కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపు ఏడు నెలలకు ముందు మనం ఎర్రగుట్ట విషయం చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే పెద్ద చర్చానీయాంశం అయింది. మొత్తం జగనన్న అందరికి ఇంటి పట్టాలు ఇచ్చేసినాం, పక్కా ఇల్లు కట్టిస్తామన్నారు. ఆ కట్టిస్తా అన్నారు కూడా అందరు నమ్మినాం, పేపర్లు టీవీలు అంతా చూసినాం. అయితే వాస్తవంగా చాలా మందికి నిజమైన పేదవాళ్ళకి అందలేదని చెప్పేసి అది రుజువు చేసింది. కాబట్టి ఇప్పుడు ఆ భూమి దాదాపు నూరు ఎకరాలకు పైగా ఉంది, నలభై నాలుగు ఎకరాలు కోర్టులో ఉందని చెప్పి తెలుస్తుంది. సిద్ధుల రవి గారు ఆయన కోర్టులో వెళ్ళినారు, ఆయన పెట్టుకొని ఉన్నారు. ఓకే, మిగతా భూమి అంతా ఉంది కదా వంద ఎకరాల పైన, ఆ భూమిని ఆ ఏమి దాని కథ అని చెప్పేసి అడిగినారు ఇంతకు ముందే కలెక్టర్ గారిని. ఆ విషయం ఏం చెప్పినారో ఇప్పుడు ఆ ఏరియాకు సంబంధించి ఉద్యమానికి సంబంధించి పాల్గొన్న రాజశేఖరు, సత్యశ్రీ, ఇంకా సంబంధించిన కార్యకర్తలు రాధికమ్మ, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి రాజశేఖర్ గారు, ఏం మాట్లాడినారా కలెక్టర్ గారితో ఇంతకు ముందు?
సరే, ఈరోజు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరులో భాగంగా ఈరోజు తిరుపతి జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ఈ కలవడానికి వచ్చినటువంటి అంశాల్లో ప్రధాన అంశం ఏంటంటే కరకంబాడి పంచాయతీలోని నూట యాభై మూడు బార్ వన్ సర్వే నంబర్లో ఉన్నటువంటి నూట ఇరవై నూట ఇరవై ఆరు ఎకరాల భూమికి సంబంధించి కలవడానికి వచ్చాము. ఇక్కడ ఈ మండ ఈ రేణిగుంట మండలంలో కరకంబాడి పంచాయతీలో పెద్ద ఎత్తున భూ ఆక్రమణ జరిగింది. దీనిపైన గతంలో పది పది సంవత్సరాలుగా పోరాడుతున్నాం. అయితే ఈ రెండు వేల నాలుగు జనవరి ఇరవై ఆరు తారీఖున భూ ఆక్రమణను అరికట్టాలా, ప్రభుత్వ భూములన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆ పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఈ ప్రభుత్వం ఎంతకీ వాళ్ళు స్వాధీనం చేసుకుపోయేసరికి ఇళ్ల స్థలాలు లేని పేదలందరూ కూడా నాలుగు వేల మంది కుటుంబాలు అన్ని కూడా కలిసి పేదలందరూ ఎర్రగుట్ట ఎక్కి గుడిసెలు వేసుకోవడం జరిగింది. దీనిపైన కలెక్టర్ గారిని కలిసాము. కలిస్తే ఆయన పైన ఉన్నటువంటి ఆ ఆక్రమణదారుడు ఎవరైతే ఉన్నారో ఆ సిద్ధులరావు పేరు వెంటనే కేసు నమోదు చేయాలా. అలాగే తిరుపతి జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఈ అధికారులందరూ కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ తీర్పును అమలు చేయాలి. దాని వారిపైన సిద్ధులరావు పైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆయన ఆయన జైల్లో పెట్టాలా. అలాగే ఆ ప్రభుత్వ భూమినంతా కూడా కోర్టులో ఏదైతే ఉందో ఆ భూమిని మినహాయి మినహాయించి మిగతా భూమినంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పేదలకు పంచాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. దీనిపైన గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు స్పందించారు. అయితే మేము ఒకటే ప్రజా సంఘాల తరఫున, సిపిఎం పార్టీ తరఫున, అలాగే కరకంబాడి ఇళ్ల స్థలాల పోరాట కమిటీ తరఫున కోరుతున్నది ఒకే ఒక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, దీనిపైన కన్నా వెంటనే అధికారులు స్పందించకపోతే ఖచ్చితంగా మళ్ళీ పేదలందరూ కూడా ఏకమై ఆ భూమిని పేదలే పంచుకోవాల్సి వస్తుందని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పంచుకుంటేస్తారా ఆయన?
ఆ పంచుకునేస్తాం,
వదిలిపెట్టరే వాళ్ళు అంత ఈజీగా.
మేము వదలం.
చూసా మనం ఇంతకు ముందే అసలు ప్రభుత్వము దాని మీద దిగాలని ప్రయత్నం చేస్తే గత ప్రభుత్వం కాపలా ఉండి ఉద్యమకారులందరినీ కూడా ఎక్కడికక్కడ కట్టడి చేసి ఆపేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టేసింది. అయితే ఇప్పుడు మళ్ళీ దిగుతామంటా అంటారు. కాబట్టి ప్రభుత్వమా ప్రజల తెలుసుకోవాల్సిన అవసరం మాత్రం మనకు కనబడుతుంది. ఎట్లా ఉంటుందో ఈ పోరాటము. ఇప్పుడు మనతో ఈ పోరాటానికి సంబంధించిన నాయకత్వం వహించిన కార్యకర్తలు మనతో ఉన్నారు. సత్యశ్రీ గారు, ఏం చెప్పండి, ఇప్పుడు మీరు ఆ రాజశేఖర్ గారు మళ్ళీ ఆ భూమిలో దిగుతామని చెప్పేసి సవాల్ ఇస్తా ఉంటారు, ఏం మీ పరిస్థితి ఏంది?
అవును, ఆయన భూబకాసురుడు సిద్ధుల రవికే కాదు కదా నూట ఇరవై ఆరు ఎకరాలు. మాకు కూడా పేదలు అక్కడ నిరుపేదలు ఉన్నారు. నాలుగు వేల మంది జనవరిలో జనవరి ఇరవై ఆరు నుండి కూడా ఫిబ్రవరి మార్చి వరకు కూడా ముప్పై ఆరు రోజుల పాటు అక్కడ కాపురం ఉండడం జరిగింది. ఆ అక్కడ గుడిసెలు వేసుకొని అన్యాయంగా మా గుడిసెలు అన్నిటినీ కూడా దొల్లించడం జరిగింది వైసీపీ ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం. ఇప్పుడు ఆ భూబకాసు
అసలు మీరు పోయి అసలు భూ బకాసులు మీరే అని చెప్పి ప్రచారం చేసినారు, అది పేదవాళ్ళకా మీకోసం? అదే
మా కోసం కాదు, పేదవాళ్ళకి మాత్రమే. అది పేదవాళ్ళు మాత్రమే గుడిసేసుకున్నారు. మేము ఎక్కడా కూడా ఒక గుడిసె కూడా వేసుకోలేదు. ఇదే సందర్భం వ్యక్తి మేము వ్యక్తిగతంగా మేము ఎవరు వేసుకోలే, పేదలు మాత్రమే వేసుకున్నది.
అంటే వ్యక్తిగతంగా మీరు వేసుకోలేదు అంటున్నారా?
పేదలకు మేము సపోర్ట్ గా అక్కడ ఉండి మేము చేసాము, అంతేగాని మాకైతే లేదు. ఒక సిద్ధుల రవికే మాత్రం నూట ఇరవై ఆరు ఎకరాలు అప్పగించి ఈ రెవెన్యూ రేణిగుంట రెవెన్యూ కానీ వేడికి చూస్తా ఉంది, చోద్యం చేస్తూ చూస్తూ ఉంది. అయితే మేము ఎప్పటికైనా కూడా నూట ఇరవై ఆరు ఎకరాలు కరకంబాడి ఎర్రగుట్ట నూట యాభై మూడు బార్ ఒకటి సర్వే నెంబర్లో ఉండే స్థలాన్ని ప్రభుత్వం పంచకపోతే పేదలకి మేమే దిగి గుడిసెలు వేసుకొని మేము పంచుకొని ఆడ కాపురం ఉంటామని మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా ఆయన మీద కోర్టు ఉంది, కోర్టు తీర్పు ఇచ్చారు. ఆ కోర్టు తీర్పు ప్రకారం కూడా ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని ఆయనకున్న వాహనాలన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలని కోర్టు తీర్పిచ్చింది. అయితే ఇంతవరకు ఏమీ చేయలేదు. వాళ్ళకి సపోర్ట్ కొమ్ము కాస్తుంది ఈ ప్రభుత్వం కూడా. అయితే దీన్ని వెంటనే మంచి మనసుతో ఆలోచన చేసి పేదలకి ఆ నూట ఇరవై ఆరు ఎకరాల్లో రేణిగుంట మండలానికి కరకంబాడి పంచాయతీకి ఉన్న ఆ స్థలంలో అందరికీ పట్టాలు ఇవ్వాలని, అక్కడే స్థలం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇదండి విషయం. ఏమంటే రెండు వేల పద్దెనిమిదిలో సిద్ధుల రవి గారి మీద ఆ కోర్టు తీర్పు ఇచ్చింది, సిబిసిఐడి విచారణ చేయండి, ఆయన భూమిని భూమిలో లోడుకున్న వస్తువులన్నిటి కూడా అదే మైనింగ్ సంబంధించి ఆ దానికి డబ్బు కట్టించుకోండి అని కూడా ఆ తీర్పులో ఉంది.
మైనింగ్.
ఆ వాహనాలన్నింటి కూడా జప్తు చేయండి అని కూడా చెప్పుకొచ్చినారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ మనం చూడొచ్చు ఇక్కడ.